హాయ్ వివర్స్, అందరికీ నమస్తే. Friends, India versus England. So మొత్తానికి సెకండ్ ఓడిఐ చాలా అద్భుతంగా ముగిసింది. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు రోహిత్ శర్మ కంబ్యాక్ ఫామ్ కొంచెం లేట్ అయింది గైస్, ఎందుకంటే రోహిత్ శర్మ సెంచరీ చేశాడు కదా, సో కొంచెం ఆనందోత్సవాలతో మునిగిపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. సో గైస్, మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు దీప్తి శర్మకి యూపీ వారియర్స్ కెప్టెన్సీ పగ్గాలు కట్టబెట్టింది యూపీ వారియర్స్ మేనేజ్మెంట్. ఎందుకు అంటే అలిసా హీలీ ఇంజురీ కన్సర్న్ చేత తను దూరమైన విషయం అందరికీ తెలిసిందే, న్యూస్ చూస్తూ వచ్చాం కాబట్టి. సో ఆమెకి రీప్లేస్మెంట్గా దీప్తి శర్మకి కెప్టెన్సీ పగ్గాలు కట్టబెట్టింది. మరి అలిసా హీలీ ఎలాగైతే యూపీ వారియర్స్ని మంచి స్థాయిలో నిలిపిందో మరి మరి అదే మూమెంటాన్ని దీప్తి శర్మ క్యారీ ఫార్వర్డ్ చేస్తుందా అనేది కూడా చూడాలి. సో ఫ్రెండ్స్, ఈసారి డబ్ల్యూపిఎల్ విజేత ఎవరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది అనేది మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ మరొకసారి డీలా పడింది అంటే లేదు, ఓపెనింగ్ స్టార్ట్ మాత్రం సూపర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎయిటీ వన్ పార్ట్నర్షిప్ వచ్చింది, పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకుంది. డ్రింక్స్ బ్రేక్ కంటే ముందు వికెట్ పడింది. ట్వంటీ సిక్స్ రన్స్ వేసి సాల్ట్ అవుట్ అవడం జరిగింది. ఎప్పుడైతే సాల్ట్ అవుట్ అయ్యాడో లేదు, మళ్ళీ పార్ట్నర్షిప్స్ వచ్చాయి. జో రూట్ రావడం, జోరూట్తో కలిసి బెన్ డకెట్ ఒక థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత హ్యారీ బ్రూక్తో కలిసి ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. Harry Brook Ben Duckett sixty five runs వేసి అవుట్ అయిన తర్వాత హ్యారీ బ్రూక్ రావడం, Harry Brook thirty one runs వేసి అవుట్ అవ్వడం, తర్వాత బట్లర్తో ఒక క్యామియో పార్ట్నర్షిప్ వచ్చింది. బట్లర్ కంటే ముందు Joe Root sixty nine runs వేసి అవుట్ అయిన తర్వాత బట్లర్ ఒక క్యామియో ఆడడం థర్టీ ఫోర్ రన్స్, ఆ తర్వాత ఫార్టీ వన్ రన్స్ విలువైన పరుగులు లియామ్ లివింగ్స్టన్ బ్యాట్ నుంచి రావడం అయితే జరిగింది. సో ఆ తర్వాత అంతా స్మాల్ స్మాల్ అయిపోయింది. కానీ లాస్ట్ త్రీ రన్అవుట్స్ చోటు చేసుకున్నాయి. ఆ త్రీ రన్అవుట్స్ వల్లనే ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లోనే త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయింది ఇంగ్లాండ్. ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది ఇండియా. సో టోటల్గా wickets three for thirty five. Phenomenal spell అని చెప్పుకోవచ్చు, ఫ్యాబులస్ స్పెల్ అని చెప్పుకోవచ్చు రవీంద్ర జడేజా నుంచి. తర్వాత హర్షిత్ రాణా, మొహమ్మద్ షమి, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి ఈరోజు కుల్దీప్ యాదవ్ ప్లేస్లో వచ్చాడు. వచ్చినందుకైనా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ థర్డ్ పవర్ ప్లేలో వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి చాలా కష్టతరంగా మారింది ఇంగ్లాండ్కి బ్యాటింగ్, ఎందుకంటే బాల్ ఆగేసి రావడం చాలా చాలా స్ట్రగుల్ అనేది ఫేస్ చేసింది. కానీ ఇండియా బ్యాటింగ్ చేసేటప్పటికీ ఈ స్ట్రగుల్ అనేది అంత కనిపించలేదని చెప్పుకోవచ్చు. బ్యాట్ పైకి బాల్ ఈజీగా రావడం అన్నీ సజావుగా జరిగాయి. సో అనంతరం లక్ష్య ఛేదనకు ఆరంభించిన ఇండియా స్టార్టింగ్ అదిరిపోయింది. Forty seven forty eight for no loss ఉన్నప్పుడు ఆటకు అంతరాయం కలిగింది, చిన్నపాటి అంతరాయం. ఫ్లడ్ లైట్స్ ఫెయిల్ అవ్వడం వల్ల మళ్ళీ మ్యాచ్ కొంచెం ఎక్కువ టైం అయితే పట్టలేదు, త్వరగానే స్టార్ట్ అయింది. సో ఆ మూమెంటం ఎక్కడ కోల్పోతారు, ఎక్కడ కాన్సన్ట్రేషన్ కొలాప్స్ అవుతుంది అనుకుంటున్న టైంలో రోహిత్ శర్మ అప్పటికి ట్వంటీ నైన్ రన్స్తో ఉన్నాడు, శుభ్మన్ గిల్ ఏమో సెవెంటీన్ రన్స్తో ఉన్నాడు అప్పటికి. సో తర్వాత అదే స్టార్ట్ని క్యారీ ఫార్వర్డ్ చేయడం, ఇంగ్లాండ్ కంటే బెటర్ స్టార్ట్ రావడం అయితే జరిగింది ఇండియాకి. Hundred and thirty six opening partnership రావడం జరిగింది, not hundred, hundred and thirty six. Rohit Sharma versus Shubman Gill sixth time hundred partnership చేయటం. సో ఇంత మంచి స్టార్స్ వచ్చినప్పుడు ఈ ఓపెనింగ్ స్టాండ్స్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం? ఎంతమంది కోచెస్ మారినా రోహిత్ శర్మ ఉన్నంతకాలం శుభ్మన్ గిల్తోనే పార్ట్నర్షిప్ ఇదే కాంబినేషన్ సెట్ చేయాలి. ఎందుకంటే రాహుల్ ద్రవిడ్ హయాంలో ఉన్నప్పుడు కూడా రోహిత్ శర్మతో కలిసి శుభ్మన్ గిల్ని కొనసాగించటం చాలా మంచి పార్ట్నర్షిప్. ఇండియాకి ఎంత మంచి శుభారంభాలు దక్కాయో మనందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. సో మనందరికీ తెలుసు. సో సిక్స్టీ రన్స్ చేసి శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత ఆ మొమెంటం అనేది కోల్పోతున్న టైంలో విరాట్ కోహ్లీ ఒక ఫోర్ కొట్టి ఒక స్మాల్ క్యామియో పార్ట్నర్షిప్ చేయటం, తర్వాత విరాట్ కోహ్లీ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత శ్రేయస్ అయ్యర్తో కలిసి ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది.
Fifty runs partnership, not fifty sixty eight runs partnership చేయడం జరిగింది. దాంట్లో సింహభాగం రోహిత్ శర్మదే. సో ఏడు సిక్స్లు పన్నెండు ఫోర్లు సహాయంతో Rohit Sharma thirty second O D I century అయితే కంప్లీట్ చేసుకున్నాడు. అలాంటి ఇలాంటి కంబ్యాక్ కాదు. ఫస్ట్ ఫిఫ్టీ త్వరగా కంప్లీట్ చేసుకున్న తర్వాత సెకండ్ ఫాస్టెస్ట్ హండ్రెడ్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది రోహిత్ శర్మ. సో నైంటీ బాల్స్లో హండ్రెడ్ అండ్ నైన్టీన్ రన్స్ అయితే స్కోర్ చేయడం జరిగింది. తర్వాత మిస్ టైం అవ్వడం వల్ల చాలా హైట్ వెళ్ళిపోయింది ball. High up in the air, high up in the air, catch. Adil Rashid catch, bowled by Liam Livingstone. So తర్వాత అక్షర్ పటేల్ రావటం, శ్రేయస్ అయ్యర్తో పాటు కొంత పార్ట్నర్షిప్ చేయడం జరిగింది. సో శ్రేయస్ అయ్యర్ మంచిగా ఆడుతూ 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 ఉన్న టైంలో తన వికెట్ని తానే సమర్పించేశాడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంగ్లాండ్ వాళ్ళ మిస్టేక్ ఏం లేదు. ఇంగ్లాండ్ వాళ్ళకి అప్పటికి షోల్డర్స్ డ్రాప్ అవుతున్నాయి, చాలా చాలా ఇదిగా ఉంది. కానీ పొరపాటు చేసి అనవసరపు రన్కి వెళ్ళి అక్షర్ పటేల్ అప్పటికి వద్దన్నాడు, రన్ లేదు వద్దు అన్నాడు, కానీ వినిపించుకోలేదు. బౌలర్ని చూస్తున్నాడు, కథం రన్అట్ అయిపోవడం జరిగింది. ఫార్టీ ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడు. సో తర్వాత హార్దిక్ పాండ్యా సారీ కేఎల్ రాహుల్ వచ్చాడు. కేఎల్ రాహుల్ ఒక రెండు బౌండరీస్ కన్సిడర్ చేసి వెళ్ళిపోయాడు. హార్దిక్ పాండ్యా కూడా సేమ్. తర్వాత మరో వికెట్ పడకుండా అక్షర్ పటేల్ మాత్రం జడేజాతో మ్యాచ్ని ఫినిష్ చేయడం అయితే జరిగింది. జడేజా లెవెన్ రన్స్ వేస్తే అక్షర్ పటేల్ మాత్రం ఫార్టీ వన్ రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. సో ఇంగ్లాండ్ వాళ్ళు ఎయిట్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఓవర్ టెన్కి రెండు వికెట్లు, ఒక రన్అట్. తర్వాత ఆదిల్ రషీద్, అకిన్సన్ అకిన్సన్ మాత్రం ఫిఫ్టీ ప్లస్ రన్స్ ఇచ్చి ఉండొచ్చు, కానీ చాలా వాల్యుబుల్ వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో తర్వాత లియామ్ లివింగ్స్టోన్. సో మొత్తానికి ముగ్గురికి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt no surprise Rohit శర్మకి player of the match award అయితే వరించింది. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి జా సారీ ఫిబ్రవరి ట్వెల్త్కి అహ్మదాబాద్ వేదికగా ఉండబోతుంది. So already India series seal చేసేసింది. మరి ఇక క్లీన్ స్వీప్ చేస్తారా లేదా ఇంగ్లాండ్ పరువు కోసమైనా గెలుస్తారా అనేది కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.